ఇప్పుడు ఆహ్, చాలామంది అంటున్నారు ఓటీటీలో మూవీస్ అనేటివి రీసెంట్‌గా అమీర్ ఖాన్ గారు కూడా మాట్లాడడం జరిగింది. మూవీస్ అనేటివి థియేటర్‌లో రిలీజ్ అయిన ఎయిట్ వీక్స్ తర్వాత ఓటీటీలో వచ్చేవి. కానీ ఇప్పుడు త్వరగానే వచ్చేస్తున్నాయి. సో, దానివల్ల థియేటర్ బిజినెస్ ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి.
అదేం లేదు. ఇప్పుడు ఏమైందంటే మనకి ముందు రోజుల్లో మనకి సిల్వర్ జూబ్లీలు వన్ ఇయర్ టూ ఇయర్స్ సినిమాలు ఆడేటప్పుడు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు సినిమా తీసుకున్నాం, రెండు స్టేట్స్ కలిపి ఉండే అప్పట్లో. మనం ఎన్ని చేసేవాళ్ళం, మొదట్లో ఇరవై థియేటర్లు చేసేవాళ్ళం. చేసి ఏ క్లాసు బి క్లాస్ మళ్ళీ ఆ ఇరవై ప్రింట్లు వెళ్ళి వెళ్ళినాక సి క్లాస్ వెళ్ళి ఇవన్నీ అవుతానికి one one and half year పట్టేది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మెల్లిమెల్లిగా పెరుగుతూ పెరుగుతూ మూడు వందల థియేటర్లు, మాకు మేము సినిమాలు తీసే రోజులకి మూడు వందలు నాలుగు వందల థియేటర్లకు వెళ్ళిపోయే పరిస్థితి. అంటే ఏ క్లాస్ బి క్లాస్ కూడా ఆడే పరిస్థితి వచ్చింది.
ఓకే.
ఇవాళ ఏ క్లాస్లోనే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నాము, మేము అమీర్పేటలో ఉండేవాళ్ళం. అమీర్పేట నుంచి మేము కోటి వెళ్ళి చూసేవాళ్ళం ఫస్ట్ బిగినింగ్ డేస్లో సినిమా. మొదట్లో కోటి కానీ ఏబెట్స్ కానీ వెళ్తే తప్ప సినిమా థియేటర్స్ లేవు ఎక్కడ.
ఓకే.
Then చిక్కడపల్లిలో థియేటర్స్, నారాయణ కూడా ఇవన్నీ వచ్చినాయి, సుదర్శనం ఇవన్నీ వచ్చినాయి చిక్కడపల్లి సెంటర్.
హ్మ్.
సో అది కూడా రెండు సెంటర్లు అయినాయి. ఆ తర్వాత మీకు లకిడికాపూల్ సెంటర్ అయింది, మళ్ళీ అమీర్పేటలో థియేటర్లు వచ్చినాయి, ఎర్రగడ్డలో థియేటర్స్ వచ్చినాయి.
హ్మ్.
సో పెరుగుతూ పోయింది ఏ ఊరికి అప్పుడు అంటే డెవలప్ మనుషులు కూడా పెరిగిపోయారు. ఇప్పుడు ఎర్రగడ్డ ఎర్రగడ్డ అంటే సనత్ నగర్ కాలనీ వచ్చేసింది, అమీర్పేటలో అమీర్పేట అంతా పెరిగింది, పంజగుట్ట కాలనీ వచ్చింది, ఎర్రమంజిల్ కాలనీ వచ్చింది. సో ఇక్కడ పాపులేషన్ పెరిగింది.
ఓకే.
లకిడికాపులు పెద్ద పెద్ద సెంటర్ అయింది, చిన్న సెంటర్ ఉండేది, ద్వారకా హోటల్ తప్ప ఉండేది కదా, అక్కడ నడవలేనంత సెంటర్ అయిపోయింది. సో అక్కడ నాలుగు థియేటర్లు వచ్చినాయి, ఐదు థియేటర్లు. సో అట్లా డెవలప్ అయిపోయేటప్పటికీ హైదరాబాద్లోనే మీకు ముప్పై నలభై థియేటర్లు యాభై థియేటర్లు రిలీజ్ అయ్యే స్టేజ్ వచ్చేసింది మేము తీసే రోజులకే.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్లోనే వన్ థియేటర్ రిలీజ్ అవుతుంది, ఈ మల్టీప్లెక్స్లు వచ్చినాక వంద రెండు వందలు హైదరాబాద్లోనే చేస్తున్నారు. సో ఇవాళ ఏమవుతుంది మీకు ఈ డెన్సిటీ ఆఫ్ the public అంటే ఫుట్ ప్రింట్స్ నీకు ఒకే రోజు అయిపోతున్నాయి.
ఓకే.
మనకు వన్ ఇయర్లో అయ్యే ఫుట్ ప్రింట్స్ వన్ డేలో అవుతున్నాయి మనకి. ఇంకా నెంబర్ పెరిగిపోయింది, డబ్బులు పెరిగిపోయింది, రేటు ఆ రోజుల్లో చారన్నా వన్ రూపీ మ్యాక్సిమం టికెట్, ఇవాళ మూడు రెండు వందలు మూడు వందల రూపాయలు రెండు వందల రూపాయలు టికెట్.
థియేటర్ నంబర్స్ పెరిగేసరికి. హ్మ్. Okay.
సో వన్ డేలో నేను మా మొగుడు కావాలి సిల్వర్ జూబ్లీ ఆడితే గుంటూరులో లక్ష ఇరవై పదివేల రూపాయలు షేర్ వచ్చింది నాకు ఇరవై ఐదు వారాలకి.
ఓకే.
ఇవాళ అదే గుంటూరులో అదే థియేటర్లో ఒక్క షోకి వస్తుంది లక్ష రూపాయల పైన షేర్, Ticket రేట్కి చెప్తున్నాను.
Okay. Okay.
సో ఇది పరిస్థితి. అది ఏసీ థియేటర్, అప్పుడు కూడా ఏసీ థియేటరే, ఇవాళ ఏసీ థియేటర్లో లక్ష రూపాయల పైన వస్తుంది. సో నీకేమైపోయింది, డబ్బులకి డబ్బులు కనపడుతున్నాయి, ప్లస్ ఎక్కువ మంది చూసేస్తున్నారు ఒకే రోజు, అయిపోయింది కదా.
ఓకే.
సో ఏమి తగ్గుతాయి అనేది లేదు. తగ్గుతాయి అనుకుంటే ఏంటంటే మనం దురాశకు పోతున్నాం. ఇవాళ నా సినిమా వెయ్యి కోట్లు చేయాలి, ఏదో బా బాహుబలి అప్పట్లో వెయ్యి కోట్లు చేసింది కాబట్టి ప్రతివాడు నాకు వెయ్యి కోట్లు చేయాలి అనుకుంటే వెయ్యి కోట్లు చెయ్యవు.
ఓకే.
ఏదో చేసింది, ఏదో చేసింది అనుకుంటే ఊరుకోకుండా సలార్ చేసింది, ఆ తర్వాత ఇంకోటి ఏదో చేసింది, మొన్న కల్కి చేసింది, బాహుబలి టూ చేసింది, ఇట్లా Pushpa చేసింది, ఇట్లా లెక్కలు చెప్పుకుంటూ వచ్చారు.
Pushpa. Okay.
అవి వచ్చినాయి ఇవి వచ్చినాయి కాబట్టి పెరుగుతాయి, కొన్ని పెరుగుతున్నాయి. ఇవన్నిటికీ ఎందుకు వచ్చింది? హిందీ మార్కెట్, హిందీ డబ్బింగ్లో మనకి అంత డబ్బులు వచ్చాయి కాదు. ఈ చెప్పిన సినిమాలన్నిటికీ హిందీ డబ్బింగ్లో చాలా డబ్బులు వచ్చినాయి.
ఓకే.
సో హిందీ మనకు తెలుగు సినిమాలు మీకు ఎక్కడ రెండు వందలు మూడు వందల దగ్గర ఆగిపోయినాయి అన్నీ కూడా. హిందీ డబ్బింగ్లో ఆరు వందలు ఏడు వందల కోట్లు కూడా చేసేసినాయి. సో దాంతో ఏమైపోయింది, వెయ్యి కోట్లు అనేది చాలా ఈజీ నెంబర్గా కనపడతా వచ్చింది మనకి. సో ఎంతకాలం ఉంటుంది, అంతకుముందు హిందీ వాళ్ళే మన దగ్గరికి వచ్చి ఆడేవి, ఇప్పుడు మనం వెళ్ళి ఆడ దగ్గర ఆడుతున్నాం.
Okay.
Difference
And also అక్కడ వాళ్ళు బాలీవుడ్ వాళ్ళు కూడా కొంతవరకు హాల్ట్ అంటే ఆహ్, చూస్తున్నారు. సౌత్ ఇండస్ట్రీని చూస్తున్నారు. తెలుగు వాళ్ళని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు.
ఏం లేదమ్మా, సౌత్ ఇండస్ట్రీని చూస్తున్నారు అనేది ఒక బోగస్ మాట. అది సౌత్ ఇండస్ట్రీని ఎప్పుడూ చూస్తారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మీకు తెలుసో తెలీదు, మీరు మీరు పుట్టుండ్రు, మీ మీ తల్లులు తండ్రులు పుట్టిన రోజుల్లోనే మనమే తీసేవాళ్ళం.
ఓకే.
ఏవిఎం, జెమిని, ఇంకొక వేరే కంపెనీ, రెండు మూడు కంపెనీలు ఉండే, వీళ్ళే తీసేవారు సినిమాలు, తెలుగు హిందీ సినిమాలు.
హ్మ్.
దిలీప్ కుమార్ గారు పక్షిరాజా వాళ్ళు, దిలీప్ కుమార్ గారు పక్షిరాజాలో చేశారు మూడు సినిమాలు, ఆజాద్ బజాద్ చేశారు. పైగాము అవన్నీ దీంట్లో చేశారు, పైగాము ఇన్సానియత్ జెమినీలో చేశారు ఆయన దిలీప్ కుమార్.
ఆ!
దిలీప్ కుమార్ దేవానంద్ దేవానంద్ అక్కడ చేశాడు చాలా సినిమాలు ఆ రోజుల్లోనే. సో జితేంద్ర వచ్చినాక అన్ని సినిమాలు సౌతే చేసేవాడు. దాసరి నారాయణరావు గారు, బాపయ్య గారు, రాఘవేంద్రరావు గారు, బాపు గారు, బి గోపాల్ గారు, పి సాంబశివరావు గారు, వీళ్ళందరూ తెలుగులో ఎన్ని చేశారు, హిందీలో కూడా అన్ని సినిమాలు చేశారు వీళ్ళు. సో మొత్తం Hindi cinema was dominated by us. L V Prasad గారు వెళ్ళినాక ఎల్వి ప్రసాద్ గారు మొత్తం dominating Prasad productions Hindi cinema ఇండస్ట్రీని ఏలింది చాలా కాలం.
ఓకే.
ఆ తర్వాత పద్మాలయ వెళ్ళి కొంతకాలం పద్మాలయ ఏలింది కొంతకాలం. రామ్ గోపాల్ వర్మ వెళ్ళినాక రామ్ గోపాల్ వర్మ ఏలాడు, రామ్ ఆర్జీవీ ఫ్యాక్టరీ అని చెప్పి.
హ్మ్.
సో ఈ మనం లేని, మనం చూడకుండానో మనం లేకుండా అసలు హిందీ సినిమానే లేదు. హిందీ సినిమా మొత్తం మన మీద ఆధారపడి ఉంది.
ఓకే. బట్ మ నార్మల్‌గా ఈ ఈ మూవీ రిలేటెడ్ ఈ ఆహ్, ఈవెంట్స్‌లో కానీ, ప్రీ రిలీజ్ ఫంక్షన్‌లో గానీ, డైరెక్టర్స్ కానీ, అంటే హీరోస్ గానీ గూడా ఈ మాటలు ఎక్కువగా చెప్తూ ఉంటారు. బాలీవుడ్ ఇండస్ట్రీ మన వైపు చూస్తుంది. మన డైరెక్టర్స్‌ని, మన రైటర్స్‌ని కావాలనుకుంటుంది అని చెప్పి.
వీళ్ళకి తెలియదు, వాళ్ళకి చరిత్ర తెలియకపోవటం, చరిత్ర తెలియకపోవటం అంతే.
ఓకే. ఓకే.
చెప్పాను కదా, మీ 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 తల్లిదండ్రులకి తెలిసి ఉంటుంది, వీళ్ళకి తెలియదు కదా. మరి ఈ హీరోలంతా మీ వయసు వాళ్ళే కదా, అందుకని వాళ్ళకి ఏం తెలియక చెప్తూ ఉంటారు.
హ్మ్. <chuckles> ఇప్పుడు కరెంట్ సర్కమ్‌స్టాన్సెస్‌ని బట్టి మాట్లాడుతున్నారంటారు వాళ్ళు గూడా.
Okay. And also sir O T P O T T business.
And ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్లస్ ఈ జనరేషన్ వచ్చిన తర్వాత నిన్నేం జరిగిందో ఇవాళ వాళ్ళకి తెలియదు, ఉన్న మనం మర్చిపోతున్నాం. So we are so much preoccupied. మనం నిన్న మనం చేసిన పని మనకి ఇవాళ గుర్తుండదు. సో ఇవాళ మనం చేసినది ఫ్రెష్గా చేసినట్టు ఉంటుంది.
Okay.
అందుకని మనం తెలిసినా కూడా కొన్ని తెలియనట్టు చెప్తూ ఉంటాం. మీడియాలో అటెన్షన్ అడ్రస్ చేయటం కోసం మనం కొన్ని చెప్తూ ఉంటాం.
Okay. And అలాగే hit three movie release అయింది మొన్నే. సో ఆ మొత్తం సక్సెస్ సెలబ్రేషన్స్లో దిల్ రాజు గారు అంటున్నారు థియేటర్స్కి ఎక్కువ మంది రారేమో అని అనుకున్నాను, బట్ నాని అది రాంగ్ ప్రూవ్ చేశాడు. నాని సినిమా కోసం ఫస్ట్ డే ఇంతమంది వచ్చారు, థియేటర్స్ అన్నీ ఫుల్ అయ్యాయి అని చెప్పి. సో థియేటర్ బిజినెస్ అనేది ఎలాంటి ఎఫెక్ట్ లేదా అంటే ఓటీటీ వల్ల డెఫినెట్లీ ఉందనుకోవచ్చు కదా సార్?
లేదమ్మా, థియేటర్ ఎఫెక్ట్ ఎప్పుడు లేదు. థియేటర్కి ఇప్పటికీ సినిమాలకి జనం వస్తున్నారు. ఇప్పుడు మేజర్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే సినిమా ఇండస్ట్రీలోనే తప్పు వచ్చింది, తప్పు ఉంది. ఇండస్ట్రీ రెమ్యునరేషన్స్ విపరీతంగా పెరిగిపోయినాయి.
ఓకే.
పెరిగిపోవటం తప్ప ఒప్ప అని డిస్కషన్లోకి మనం వెళ్ళటం లేదు. నా నేను నేను వర్త్ ఉంటే నాకు రూపాయి తీసుకున్నాను, వంద రూపాయలు తీసుకోవచ్చు, అది వేరే సంగతి. తప్ప ఒప్ప అనేది మనం ఫర్గెట్ it. But ఇంతకుముందు మనకి హీరోలు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, వాళ్ళు ఉన్న టైంలో కాంతారావు గారు, జగ్గయ్య గారు, హరినాథ్, ఇటువంటి వాళ్ళు ఎవరు ఉండేవారు. తర్వాత శోభన్ బాబు గారు, కృష్ణ గారు, రామకృష్ణ వీళ్ళు వచ్చారు, వాళ్ళు చంద్రమోహన్ వీళ్ళు వచ్చారు. ఆ తర్వాత చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున ఇట్లా వచ్చారు. సో వీళ్ళందరూ కూడా రామారావు గారు వచ్చిన సినిమాల్లో చేసేవారు, నాగేశ్వరరావు గారు నాలుగైదు సినిమాలు చేసేవారు సంవత్సరానికి.
Okay.
కాంతారావు గారు ఏడెనిమిది సినిమాలు పది సినిమాలు కూడా చేసేవారు, రామారావు గారు ఏడెనిమిది సినిమాలు చేశారు. అంటే అప్పుడు నలభై సినిమాలు రిలీజ్ అయ్యాయి. నలభైలో ముప్పై సినిమాలు ఈ నలుగురిలో ఐదుగురిలో పెంచుకొని ఉండేవారు. బయట చిన్న సినిమాలు వేరే ఉండి ఏవో నాలుగైదు వచ్చాయి. అట్లాగే చిరంజీవి గారు, బాలకృష్ణ గారు వీళ్ళు అందరూ వచ్చినాక వీళ్ళ సినిమాలే వచ్చాయి. ఓ అప్పటికి ఒక వంద సినిమాలు రిలీజ్, ఎనభై సినిమాలు రిలీజ్ అయ్యే టైప్ వచ్చింది. ఎనభై సినిమాలు వచ్చేటప్పటికి రామారావు గారు ఉన్నారు, నాగేశ్వరరావు గారు ఉన్నారు, శోభన్ బాబు గారు ఉన్నారు, కృష్ణ గారు ఉన్నారు, వీళ్ళు నలుగురు ఉన్నారు. సో ఈ పది మంది మీద ఎనభై సినిమాలు అంటే అరవై యాభై అరవై సినిమాలు వీళ్ళయ్యే ఉండి. సో మీకేంటి ఫ్యాన్ఫేర్ అందరూ చూస్తానికి ఉండేవి, మనం వాళ్ళని చూస్తానికి. ఇవాళ వచ్చిన పరిస్థితి ఏంటంటే పెద్ద హీరోలు అనేవాళ్ళు మూడు మూడేళ్ళు నాలుగు నాలుగేళ్ల దాకా సినిమాలు చేయట్లా. ఒక నాని ఒక్కడే కంటిన్యూస్గా సినిమాలు చేస్తున్నాడు. అందుకే నాని సినిమాకి ఓపెనింగ్ ఉంటుంది.
Okay.
Nani is always seen on the screen. ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన వస్తున్నాడు సినిమాకి. మూడు నెలలు అయ్యేసరికి ఆరు నెలలు అయ్యేసరికి ఒక సినిమా కనపడుతుంది ఆయనకి. అండ్ ఫార్చునేట్గా అతని సినిమాలు ఈ మధ్య లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అన్నీ హిట్ అవుతున్నాయి. సో అందులో హిట్ సిరీస్ కంటిన్యూస్ రెండు ఇరగబాదేసినాయి. నాని సొంత ప్రొడ్యూసర్, ఆయనే యాక్ట్ చేస్తున్నాడు మూడోసారి అనేటప్పటికీ ఆటోమేటిక్గా ఓపెనింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది ఉంది.
సో సినిమాకి రావట్లేదు అనేది ఏంటంటే ఏ సినిమా చూస్తాం, ఎందుకు చూడాలి సినిమా?
హ్మ్.
నేను మూడు వందలు వెయ్యి రూపాయలు అవుతుంది నేను సినిమాకి వెళ్ళాలంటే. వెయ్యి రూపాయలు పెట్టాలంటే నాకు సినిమా వర్తీగా ఉంది అనిపిస్తే, అట్లే ట్రైలర్ చూస్తేనో లేకపోతే టీజర్ చూస్తేనో నాకు అనిపించాలి, లేకపోతే ప్రమోషన్స్లో వాళ్ళు చెప్పే మాటలు వింటాను అనిపిస్తే నేను వెయ్యి రూపాయలు పెట్టి థియేటర్కి వెళ్తాను, రిస్క్ చేస్తాను, లేకపోతే వెళ్ళరు.
ఓకే.
అందుకని థియేటర్కి వెళ్ళట్లా. ఇదే నువ్వు ఇంతమంది హీరోల సినిమాలు కంటిన్యూస్గా రిలీజ్ చేయండి, ఎందుకు రారో చూద్దాం. At least fifty sixty percent, ఇప్పుడు ఏంటంటే ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫ్లాప్ సినిమా అయినా కానీ ఈ సినిమాలు ఫ్లాప్ సినిమా కూడా మేము అరవై కోట్లు డెబ్బై కోట్లు చేసినాయి అంటున్నారుగా. వాళ్ళు ఏదో రెండు వందల కోట్లు పెట్టాం పోయింది అంటున్నారు, అది మర్చిపోండి. అరవై కోట్లు డెబ్బై కోట్లు వచ్చినాయి అంటే డబ్బులు వచ్చినట్టే కదా, I mean జనం వచ్చినట్టేగా.
ఓకే.
సో జనం వస్తున్నారు, జనంలో తప్పేం లేదు, మీలో తప్పు ఉంది. మీరు సినిమాలు చేయట్లా, కొత్త వాళ్ళ మీద రిస్క్ చేయట్లేదు. ఇప్పుడు కోర్టు చూసారా, మొన్న థర్టీ ఫైవ్ చూసారా, అంతకుముందు సామాజిక వర్గంలో చూసారా, అంతకుముందు ఇంకోటి సినిమా ఏదో చూసారా, ఏదో మంగళవారం అంటే చూసారా, అదేదో ఇంకోటి పర్ణశాల అదేదో అదేదో అది చూసారా, వన్ టూ సత్యం రాజేష్ సినిమా కూడా హిట్టే కదా అది.
హ్మ్. హ్మ్. అవునవును.
మరి అన్నీ చూస్తానున్నారు కదా, ఇంకేం చూడట్లేదు.
ఫ్రీక్వెన్సీ తగ్గిందంటారా మీరు?
ఫ్రీక్వెన్సీ అంటే వచ్చే ఫ్రీక్వెన్సీ తగ్గింది కదా.
ఓకే. ఓకే.
ఇప్పుడు హీరోల సినిమాలు రావాలి, రావట్లేదు. కల్కి వచ్చింది చూశారు, వచ్చింది చూశారు కదా.
హ్మ్.
ఇంకోటి ఏదో వచ్చింది, సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది చూశారు, బాలకృష్ణ గారి రెండు సినిమాలు వచ్చినాయి చూశారు. ఇంకేం చూడట్లేదు మీకు?
<chuckles>
చూడట్లేదు చూడట్లేదు అంటే ఏం చూడట్లా? ఇప్పుడు మీరు చూసే ఇప్పుడు తీసిన సినిమాలు ఆడటం లేదు అనేవాళ్ళందరినీ నేను ఒకటి అడుగుతాను.
హ్మ్.
సంవత్సరానికి రెండు వందల యాభై సినిమాలు రిలీజ్ అవుతాయి, ఫ్రీగా చూపిస్తా. రెండు వందల యాభై సినిమాలు చూస్తారా? సినిమాలు చూడటం లేదు అనేవాళ్ళు ఫ్రీగా చూపిస్తే కానీ చూస్తారా సినిమాలు?
హ్మ్.
ఎన్ని చూస్తారో చెప్పమానండి, మాట్లాడదాం. ఎందుకంటే సినిమాలో క్వాలిటీ ఉండట్లేదు. క్వాలిటీ ఉండకుండా సినిమా చూడమంటే ఎవరు చూస్తారు? నేను తీసిన సినిమా నేనే చూసుకోలేకుండా ఉంటే ఇంకా సినిమాకి చూడలేదు, రాలేదు, థియేటర్ ఇవ్వలేదు అని పిచ్చి మాటలు మాట్లాడితే మనం ఏం చెప్తున్నాం?
ఓకే. అండ్ ఆల్సో మీరన్నట్టుగా ఆహ్, మూవీస్‌లో క్వాలిటీ అంటున్నారు గదా! సో, జనరల్లీ హీరో ఎలివేషన్స్ కానీ, హీరో ఆ స్టార్‌డమ్ ఎక్కువ చూపించడము అండ్ కథకి ప్రాముఖ్యత కొంతవరకు తగ్గింది. ఎలివేషన్ షాట్స్ ఎక్కువున్నాయి. ఎలివేషన్ సీన్స్ ఎక్కువున్నాయి గదా! సో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 'hit three' movie రిలీజ్ అయింది. దాంట్లో ఓకే. స్టోరీ ఉంది గానీ, 'నాని' ఎలివేషన్ థింగ్ గాని ఎక్కువుంది. అంటే ఈ మధ్య ఎక్కువగా ఇలాంటి సినారియో చూస్తున్నాం కదా సార్.
అంటే ఇక్కడ ఏమైపోయిందంటే సినిమాని, సినిమా అంటే కథ ఉండాలి. కథలతో ఉంటే ఏమవుతుందంటే స్టడీగా వెళ్తాయి సినిమాలు. ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతికి వస్తున్నాం అనేది తీసుకున్నాం సినిమా, దానికి కామెడీ ఎలివేషన్స్ ఉన్నాయి తప్ప ఈ యాక్షన్ ఎలివేషన్ లేదు.
హ్మ్. హ్మ్.
దానికి యాక్షన్ ఎలివేషన్ పెడితే కలికిలాగా అది కోటి రూపాయలు కోటి వెయ్యి కోట్లు చేసేద్దాం. ఇప్పుడు ఆ సినిమా యాభై కోట్లు అయింది, మూడు వందల కోట్లు చేసింది, they are happy.
ఈ ఎలివేషన్ ఎలివేషన్ ఏమవుతుందంటే హీరోలకి మూడేళ్ల తర్వాత వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలివేషన్ ప్రతి సీన్లోనే ఎలివేషన్ అంటే ప్రతిసారి విజిలేసి ప్రతిసారి కాగితాలు వేస్తానికి ఉంటుంది కదా.
ఒక్కసారి వచ్చి <chuckles>
ఆ హీరోలు మీన్ ఫ్యాన్స్ని రెచ్చగొడటానికి పనికి వస్తుంది తప్ప ఏముండదు. కొంచెం బాగుంటే ఆఫ్ కోర్స్ ఆడతాయి సినిమాలు, లేకపోతే ఎంత ఎలివేషన్స్ చేసినా పోయే పోతాను ఉంటాయి.
ఓకే.
సో ఎలివేషన్ అనేది ఎప్పుడు కరెక్ట్ కాదు. టెంపరీగా ఉండొచ్చు, ఇవాళ నడవచ్చు, రేపు it's not right నాకు తెలిసినంతవరకు.
ఓకే. అండ్ మీకు తెలిసిన దాంట్లో సార్, ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ ఎంతవరకు హ్యాపీగా ఉన్నారు మూవీ డిస్ట్రిబ్యూషన్లో?
డిస్ట్రిబ్యూటర్స్ ఎంత అసలు ఉంటే కదా, డిస్ట్రిబ్యూటర్ ఉంటే కదా హ్యాపీగా ఉండటానికి. ఇప్పుడు ఇక్కడ దిల్ రాజు గారు, సునీల్ నారంగ్, ఏషియన్, సురేష్, గీత నలుగురే ఉన్నారు. మిగిలిన వాళ్ళు పెద్దగా ఎవరు వస్తారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు అంతా. ఆంధ్రాలో కూడా వాళ్ళే ఉంటారు ఆల్మోస్ట్. సో ఎవరున్నారు డిస్ట్రిబ్యూటర్లు? ఎవరు లేరు. ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఈ నలుగురు అయితే హ్యాపీగా ఉన్నారు.
<chuckles> Okay.
వాళ్ళ దగ్గర థియేటర్లునే, వాళ్ళే ప్రొడ్యూసర్లు, వాళ్ళే డిస్ట్రిబ్యూటర్లు, వాళ్ళే ఎగ్జిబ్యూటర్లు. So they are happy.
Okay.
మిగిలిన వాళ్ళకి ఏంటంటే అన్ఫార్చునేట్లీ ఆర్ ఫార్చునేట్లీ ఈ నలుగురు కాకుండా ఇంకో నలుగురు ఉన్నారు. ఈ ఎనిమిది మంది మధ్య థియేటర్లు కానీ సినిమాలు కానీ రన్ అవుతున్నాయి. వాళ్ళే డిస్ట్రిబ్యూషన్, ఈవెన్ మైత్రి వాళ్ళు కూడా డిస్ట్రిబ్యూషన్ పెట్టుకున్నారు. సో వీళ్ళు వీళ్ళే డిస్ట్రిబ్యూషన్, సితార వాళ్ళు కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నట్టున్నారు ఈ మధ్య. సో వీళ్ళు వీళ్ళే డిస్ట్రిబ్యూషన్ చేసేసుకుంటున్నారు. ఇంకా they are happy.
Okay. And also sir, వైజాగ్లో ఫిలిం ఛాంబర్ది ఒక ఇష్యూ జరిగింది కదా సార్, మన సురేష్ బాబు గారిది ఫిలిం కోసం మూవీస్ కోసం అని ల్యాండ్ అలొకేట్ చేస్తే ఆ ల్యాండ్లో ఇంకా ఎలాంటి కన్స్ట్రక్షన్స్ ఎక్కువ జరగలేదు, ఆ ల్యాండ్ అలానే పెట్టారు, ఆర్ వెంచర్ కూడా వేశారు అన్నట్టుగా కూడా కొన్ని న్యూస్ వచ్చింది దాని గురించి.
నాకు తెలియదమ్మా అసలు, అది చూశాను. ఫిలిమ్స్ కోసం ఇచ్చింది ఫిలిమ్స్కే వాడాలి, మరి వేసారేమో ఐడియా లేదు. ఇప్పుడంటే మార్చుకుంటే చేసుకుంటానికి అవకాశం ఉంది. ప్రభుత్వాలు వచ్చినప్పుడు మార్పులు చేసుకోవచ్చు, కమర్షియల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫిలింకి ఫిలిం స్టూడియో కట్టారు అప్పట్లో, నేను వెళ్ళి చూసా. స్టూడియో అయితే ఉంది, వెనక పక్క ఉంది, ముందు పక్క ఖాళీగానే పెట్టారు.
ఓకే.
ముందుది రియల్ ఎస్టేట్ చేశారా మరి లేకపోతే టూరిస్ట్గా చేశారా నాకు తెలియదు. మన ఆంధ్ర వెళ్ళేదే తక్కువ, మనకేం తెలుస్తుంది ఇవన్నీ.
ఓకే. అదే ఫిల్మ్ ఇండస్ట్రీ ఎక్కువ ఎక్కువ శాతం షూటింగ్ అదంతా చుట్టుపక్కల మనకి ఇక్కడే జరుగుతుంది. బట్ అంటే ఆంధ్రాలో కూడా ఎక్కువగా లొకేషన్స్ యూజ్ చేసుకుంటున్నారు, కానీ అక్కడ డెవలప్మెంట్ అనేది ఫిల్మ్స్ పరంగా
అంటే డెవలప్మెంట్ ఏముంటుందండి సినిమాకి? డెవలప్మెంట్ అనేది ఏం లేదు. లొకేషన్ అంటే సినిమా చేస్తాం. ఇవి స్టూడియోలు ఫ్లోర్లు అనేది కాన్సెప్ట్ పోయింది ఇప్పుడు. అందులో ఏఐ వచ్చిందంటే అసలు టోటల్గా స్టూడియో ఫ్లోరే ఉండదు ఇంకా.
ఓకే.
సో ఇవన్నీ పోయినాక ఏదో ఊరికి ఏది డెవలప్మెంట్ లేదు, వాళ్ళు కావలేదు, వీళ్ళు అవ్వలేదు అనేది ఓ బోగస్. ఇప్పుడు ప్రసాద్ ల్యాబ్ ఉంది, ఏమన్నా ప్రివ్యూలకు తప్ప దేనికి పనికి వస్తుంది అది? ఇంతకుముందు దాని ల్యాబ్ లేకపోతే అసలు నడిచేది కాదు. సో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టేటస్ మారిపోయింది టోటల్గా.
అండ్ ఆల్సో మూవీస్ గురించి ఆ, చాలా చేంజెస్ అవుతున్నాయి కదా సార్, టైం టు టైం. మీరు అన్నట్టుగా టెక్నాలజీ పరంగా చాలా చేంజెస్ అవుతున్నాయి. అండ్ స్టోరీస్ పరంగా కూడా లాంగ్వేజ్ బ్యారియర్స్ లేకుండా అన్ని కైండ్స్ ఆఫ్ స్టోరీస్ని కూడా జనాలు చూస్తున్నారు. ఎక్కువగా మనకు ఆ, తమిళ్ కానీ మలయాళం మూవీస్ కూడా ఎక్కువగా చూస్తున్నారు. సో ఆ కైండ్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఏమైనా ఉంటుందంటారా?
ఏముంటుంది, ఇప్పుడు యూనివర్సల్ అయిపోయింది సినిమా. సో మన సినిమాని వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ సినిమాలు మనం చూస్తున్నాం. సో వాళ్ళ సినిమాలు చూసి మనం బాగుంది అనుకుంటున్నాం. మీరు ఇందాకే చెప్పారు కదా, హిందీ వాళ్ళంతా మనమే గొప్పవాళ్ళం అనుకుంటున్నారని. అట్లే మనం మలయాళం వాళ్ళు గొప్పవాళ్ళని మనం అనుకుంటున్నాం, హిందీ వాళ్ళు మనం గొప్పవాళ్ళం అనుకుంటున్నారు. మొన్నటిదాకా మనం హిందీ వాళ్ళు గొప్పవాళ్ళు అనుకున్నాం కదా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.